Vijayawada national highway Chintalagunta dargah under pass road సమీపంలో ఉన్న పలు దుకాణాలు రోడ్డు ఎన్క్రోచ్ అయ్యి సరస్వతి కాలనీ మీదుగా పోయేటటువంటి వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని వాటిని తొలగించాలని కాస్మోపాలిటన్ కాలనీలోని కార్యాలయంలో GHMC deputy floor leader corporator Koppula నరసింహారెడ్డికి సరస్వతి నగర్ colony సంక్షేమ సభ్యులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Vijayawada national highway Chintalakunta dargah under pass road సమీపంలో ఉన్న పలు దుకాణాలు రోడ్ ఎన్క్రోచ్ అయి సరస్వతి కాలనీ మీదుగా పోయేటటువంటి వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని వాటిని తొలగించాలని కాస్మోపాలిటన్ కాలనీలోని కార్యాలయంలో GHMC deputy floor leader corporator Koppula నరసింహారెడ్డికి సరస్వతి నగర్ colony సంక్షేమ సభ్యులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ సరస్వతి నగర్ సంక్షేమ సంఘం సభ్యులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకుంటామని అన్నారు. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు శ్రీపతి శేఖర్ రెడ్డి, రామకిషన్, నాగేశ్వర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు.